హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు chinthapandu pulihora తెలంగాణ స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పక్కా కొలతలతో ఈ విధంగా తయారు చేశారు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక పావు కిలో చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. వాష్ చేసి నానబెట్టుకోండి. తొందరగా నానాలి అంటే హాట్ వాటర్ వేసుకొని నానబెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా నానిపోతుంది. ఇక్కడ నేను పావు కిలో చింతపండుకి కేజీ బియ్యం తీసుకుంటున్నాను. పావు కిలో చింతపండుకి కేజీ రైస్ కరెక్ట్గా సరిపోతుంది. రైస్ని వాష్ చేసుకొని ఇందులో table spoon oil, half table spoon పసుపు వేసి ఉడికించుకోండి. రైస్ ఉడికేలోపు చింతపండు ఇక్కడ నానిపోయింది. దీన్ని మన స్ట్రైనర్తో చింతపండు పులుసు తీసుకుందాం. ఇలా స్ట్రైనర్తో తీసుకోవడం వల్ల పులుసు చాలా బాగా వస్తుంది. చింతపండు తొక్క రాకుండా క్లీన్గా వస్తుంది. ఈ విధంగా చింతపండు పులుసు తీసుకున్న తర్వాత అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపి స్టవ్ పైన పెట్టి ఉడికించుకోండి. పులుసు దగ్గరగా పడే వరకు ఉడికించుకోండి. ఇందులోనే చిటికెడు ఉప్పు కూడా వేసి కలిపి పెట్టేసుకోండి. ఇక్కడ నేను 1 కేజీకి కొలత చెప్పాను. మామూలుగా 2 కప్స్ 3 కప్స్ అలా తక్కువ రైస్తో చేసుకునే వాళ్ళు 100 గ్రామ్స్ చింతపండు తీసుకుంటే 2 కప్స్ రైస్కి సరిపోతుంది. ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూడండి, ఇలా పొడి పొడిగా కుక్ అవ్వాలి. నేను కేజీ రైస్కి కొలత చెప్తున్నాను. ఇక్కడ రైస్ ఉడికిన తర్వాత ఒక బేషన తీసుకొని, వెడల్పాటి బేషన తీసుకొని రైస్ని ఆరపెట్టుకోండి, చల్లారాలి. రైస్ చల్లారేలోపు ఇక్కడ చింతపండు ఉడికి దగ్గరగా వస్తుంది. ఈ విధంగా దగ్గరగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని మరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్ వరకు ఆయిల్ తీసుకొని అందులో గుప్పెడు ఎండుమిర్చి వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఒక కప్ పల్లీలు తీసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఎండుమిర్చి పల్లీలు ముందుగానే ఎందుకు వేపేసుకుంటున్నాము అంటే పోపుతో సహా వేస్తే ఇవి తొందరగా వేగి మాడిపోతాయి. అందుకని ముందు వీటిని వేయించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో జీలకర్ర 2 స్పూన్లు వేసి హాఫ్ కప్ వరకు శనగపప్పు వేసి వేయించుకోండి. అందులోనే కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసి కలిపి అందులోనే మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి వేసి చింతపండు పులుసు అందులో వేసి కలిపేసుకోండి. ఇందులో నేను ఉప్పు వేయలేదు. మనం రైస్కి ఉప్పు కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కలుపుకొని chinthapandu pulihora వేస్తూ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఈ పులుసుని స్టోర్ చేసుకోవాలి అంటే పులుసుకి సరిపడా ఉప్పు కలిపి ఒక గాజు జార్లో తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, అసలు పాడవదు. ఇక్కడ నేను రైస్కి సరిపడా ఉప్పు కలిపి కొంచెం కొంచెంగా pulihora వేస్తూ కలిపి pulihora రెడీ చేసుకున్నాను. ఇదే మీరు కూడా పక్కా కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.